Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాను. నిన్నటి ఉదయము 2వ తిమోతి పత్రిక 3వ అధ్యాయము 5వ వచనములో పైకి భక్తి గల వారి వలె ఉండియు దాని శక్తిని ఆశ్రయించని వారయుందురు అనే మాట గురించి, అది 19వ మనస్తత్వం గురించి పౌలు గారు తిమోతికి వ్రాస్తున్నారు. అంచె దినాలలో, అపాయకరమైన దినాలలో ఇలాంటి మనస్తత్వం కలిగిన వారు కూడా ఉంటారు అని చెప్పారు. దాని గురించి నేను మార్నింగ్ ధ్యానం చేశాం. మరలా దానిని ఈ మార్నింగ్ కూడా కంటిన్యూషన్ చేస్తూ ఉన్నాను. కనుక భక్తి లేని వారు అనే మాట మీద నేను మాట్లాడాం. రెండోది, ఈ పూట శక్తి లేని వారు. పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు. ప్రియులారా, భక్తి లేని వారికి ధైర్యము, శక్తి ఉండవు. యోబు 4:6 ఉంటుంది. ఎవరు భక్తి జీవితాన్ని అవలంబిస్తారో వారు బలవంతులుగా, శక్తిమంతులుగా ఉంటారు. వీరే తెలివియు జ్ఞానమును కలిగిన వారు. వీరు సింహం వలె ధైర్యంగా ఉంటారు. దేవునికి వేరుగా ఉండి జీవించేవారు పైకి మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తారు, కానీ అక్కడ ఏమీ ఉండదు. వారికి దైవశక్తి, ఆయన బలము, ఆయన పరాక్రమ కార్యములు అర్థం కావు. రక్షించబడిన వారు ఎప్పుడూ కూడా శక్తిమంతులే. వారికి దైవ బలము, దైవశక్తి మెండుగా దండిగా ఉంటాయి. వారు మిన్ను విరిగి మీద పడినా కానీ తొనకరు. ఎందుకంటే వారు భక్తి కలిగిన వారు గనక. భక్తి లేని వాళ్ళు ప్రతిదానికి ఆందోళన, కలవరానికి గురవుతారు. కొందరు పైకి భక్తి కలిగిన వారిలాగానే కనబడతారు, కానీ వారు శక్తి శూన్యులు. గనురాలైన స్త్రీ కుమారుడు చనిపోతాడు. అప్పుడు ఆమె వెళ్ళి ప్రవక్త అయిన ఎలీషా పాదాల మీద పడుద్ది, నా కుమారుడు చనిపోయాడు, బ్రతికించమని. ఎలీషా నా దండమును ఆ బాలుని ముఖంపై పెట్టమని గేహజీకి ఆజ్ఞించి పంపిస్తాడు. గేహజీ ఎలీషా యొక్క శిష్యుడు. ఆ దండం తీసుకొని బయలుదేరతాడు. ముఖం మీద పెడతాడు, కానీ ఏ శబ్దము రాలేదు.
గేహజీ ఎలీషా దగ్గర భక్తిపరుడుగా నటిస్తున్నాడు, శక్తి లేనివాడిగా ఉన్నాడు. కారణం, ఇతనిని దురాశ, ధనాపేక్ష పట్టి పీడిస్తూ ఉన్నాయి. ఇంకా అలాంటి వాడు భక్తితో ఎక్కడుంటాడు? దాని వలన ఆ ప్రార్థన వల్ల ఏమి కార్యాలు జరుగుతాయి? ప్రియ దేవుని బిడ్డలారా, వెళ్ళాడు, ఆ మొక్క మీద దండము పెట్టాడు, ఏమీ ఆ పిల్లవాడిలో స్పందన కలగలేదు. ఓసారి మోగదయ్యం పట్టిన కుమారుని తండ్రి యేసయ్య శిష్యుని దగ్గరికి వాళ్ళ కుమారుడిని తీసుకొని వచ్చాడు. దాన్ని వెళ్ళగొట్టమని నేను శిష్యుల్ని అడిగాను, అది వారి చేత కాలేదని ఆయనతో చెప్పారు. ఆయనతో ఉంటూ తింటూ ఆయన అద్భుత కార్యాలను చూస్తూ శక్తి లేని వారిగా ఉన్నారు. కారణం, వారిలోని అపనమ్మకం, అవిశ్వాసం వారి మీద ఏలుబడి చేస్తూ ఉన్నాయి. శక్తి లేకుండా శారీరక హాహాభావాల ద్వారా మనుషులు మెప్పించవచ్చు, కానీ దేవుణ్ణి మెప్పించలేము. వారు బలహీనులుగా ఉండి బలపరచబడిరి. భక్తియు శక్తియు కలిగి ఉండి జాగ్రత్త కలిగి ఉండాలి అంటాడు బైబిల్ గ్రంథంలో. ఆశ్రయించని వారు, భక్తిని ఆశ్రయించని వారు, వారు రథములు విస్తారములనియు రౌతులు బలాఢ్యులనియు వారిని ఆశ్రయించు వారికి శ్రమ అని యెషయా 31:1. ప్రియులారా, భక్తి లేని వారు దాని శక్తిని ఏమాశ్రయిస్తారు? గుర్రాలు, రథాలు, బలాఢ్యులను, లోక సంబంధమైన భోగభాగ్యాలను ఆశ్రయిస్తారు. చాలా మంది దేవుణ్ణి మీద ఆధారపడరు, లోక సంబంధమైన వాటి మీద, లోక సంబంధమైన బంధువుల మీద. కనుక అందుకే బైబిల్ ఉంది, బేతేలును ఆశ్రయింపకుడి, బేతేలు శూన్యమగును, యెహోవాను ఆశ్రయించుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు. ఆమోసు 5:4-6 వచనాలు. కొందరు రథాలు గుర్రాలను బట్టి అతిశయిస్తారు, మనము యెహోవా నామమును బట్టి అతిశయిస్తాం. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. ఆయన ఆశ్రయించు నరుడు ధన్యుడు. ఆయన నమ్మిన వారికి, ఆయన ఆశ్రయించు వారికి క్రీస్తు యేసునందు ప్రతి అవసరము కూడా తీర్చబడుతుంది. ఐగుప్తు గుర్రాలు, రథాలు, లోక సంబంధమైన ధనిక వస్తు వాహనాలన్నీ కూడా మటుమాయమైపోతాయి.
ఆయన ఇచ్చే ఆశీర్వాదం శాశ్వతమైనది, అది వాడబారనిది. కావున మన భక్తి జీవితాన్ని కాపాడుకుంటూ శక్తియు దాని యొక్క ఆశీర్వాదాన్ని మనం గమనించి ప్రభు దినం వరకు మన విశ్వాస యాత్రను కొనసాగించాలని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమందు దేవుని యొక్క శక్తి లేని వారుగా కాకుండా భక్తి కలిగిన వారుగా, లోక సంబంధమైన వాటి మీద ఆనుకొనక, ఆధారపడక, వెండి బంగారాల మీద, గుర్రముల మీద కాకుండా కేవలం ప్రభు మీద ఆశ్రయించండి, ఆనుకోండి. జీవితంలో దేవుడు గొప్ప కార్యాన్ని జరిగిస్తాడు. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, నిన్నటి ఉదయకాలమందు ఈ ఉదయకాలమందు మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు స్తోత్రం. భక్తిలో నిజంగా శక్తి ఉంది. ఆ భక్తి చేసే వారికి మీరు చక్కటి జ్ఞానాన్ని, అందులో నా పరిశుద్ధాత్మ యొక్క ఆనందాన్ని మీరు కలగచేసే దేవుడివి. అందును బట్టి మీ కొందనాలు. మీలో ప్రభా ఆనందాన్ని మేము పొందుకొని ఆ భక్తి వల్ల వచ్చే జ్ఞానాన్ని మేము ప్రభా నాయన అనేకులకు ఆశీర్వాదకరంగా జ్ఞానాన్ని వాడడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి మాట కూడా పౌలు గారు తిమోతితో చెప్పిన ఆ 19 20 మనస్తత్వాల గురించి, అంచె దినాలలో ఇలాంటి మనస్తత్వం కలిగిన వారు ఉంటారు అని అన్నారు. అవి మీ రాకడకు గుర్తుగా ఉన్నాయి. ఈరోజు అలాంటి మనస్తత్వం కలిగిన వారిని మేము చూస్తున్నాం. ప్రాముఖ్యంగా ప్రభా, ఈ ఉదయకాలముందు మాట్లాడిన ప్రతి మాట అందరికీ దీవెనకరముగా ఆశీర్వాదకరముగా ఉంచండి. అలాగే ఈ దినము పెళ్లి రోజులు, పుట్టినరోజులు, అలాగే రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా మీరు ఆశీర్వదించమని, దీవించమని, వారు ఏది తలపెట్టినా దీవెనకరంగా మార్చండి. వారు ప్రభా ఏ హృదయ వాంఛలు అయితే ఉన్నాయో మీ సన్నిధిలో వారు మనసు తెరిచి ఏదైతే అడుగుతున్నారో మిమ్మల్ని, వారి కుటుంబాలలో ఏది కావాలని, వారికి ఏ కుటుంబంలో ఏ వస్తువులు కావాలో, ఏ వాహనాలు కావాలో, బిడల చదువు కొరకై, అలాగే వారి జీవనోపాధి కొరకై ఏది అవసరమో వారు ఏది అడిగినా మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. నన్ను అడుగుడి మీకు ఇయ్యబడును అన్నారు ప్రభు. మీ సన్నిధిలో ఏది అడిగినా ఇచ్చే దేవుడు గనక ప్రతి వారు కూడా మిమ్మల్ని అడిగి పొందుకోవడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు నిండు వృద్ధాప్యం వరకు కూడా వారు చేసుకోవడానికి కృప దయచేయండి. కుటుంబాలలో సమాధానము, సంతోషము, ఆశీర్వాదము, అందరికీ ఆరోగ్యమును మీరు దయచేయండి. ఏ కుటుంబాలలో లోటు, కరువు, సమస్యలు లేకుండా ఉంచమని ప్రార్థిస్తున్నాం. ఈ దినము ఎవరు ఏది తలపెట్టినప్పటికీ కూడా వారి ప్రయాణాలు, వారి మార్గాలు అన్నీ కూడా మీరే దీవించి వర్ధిల్ల చేయమని యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.